ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు వారి యొక్క సమస్యల చిట్టాను సిఎస్ ముందు పెట్టడం జరిగింది. ఒకసారి అదేంటో చూద్దాం. ముందుగా మీరు ఒకసారి వీడియోని లైక్ చేయండి. సిపిఎస్ రద్దు హామీని అమలు చేయండి. పెండింగ్ బకాయిలు చెల్లించాలని, ఒకటవ తేదీన జీతాలు చెల్లించాలని సిఎస్ జవహర్ రెడ్డి గారిని కలిసిన ఏపీజేఏసీ. విజయవాడ ఏపీఎన్జిఓ హోంలో ఏపీజేఏసీ సెక్రటేరియట్ సమావేశం చైర్మన్ బండి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగింది. రాష్ట్రంలోని ప్రతి ఉద్యోగి, ఉపాధ్యాయుడు, పెన్షనర్స్ సకాలంలో జీతాలు, పెన్షన్లు రాక అసంతృప్తితో ఉన్నారని జేఏసీ కో చైర్మన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిమ్మన్న అన్నారు. సెక్రటరీ జనరల్ ఉదయరాజు గత సమావేశం నుండి నేటి వరకు రిపోర్టును ప్రవేశపెడుతూ ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకు సిపిఎస్ను రద్దు చేయాలని, ఇరవై వేల కోట్ల రూపాయల పీఎఫ్, ఏపీజీఎల్ఐ, డిఏ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు. సిపిఎస్ వారి పదకొండు నెలల మ్యాచింగ్ గ్రాంట్ జమ చేయాలని కోరారు. బండి మాట్లాడుతూ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం ఏపీఎన్జిఓ అనంతరం జేఏసీ విస్తృత స్థాయి కార్యవర్గం ఏర్పాటు చేసి ఉద్యమ కార్యాచరణ ప్రణాళికను ప్రకటిస్తామని తెలిపారు. ఈ క్రింది సమస్యలను చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారికి ప్రాతినిధ్యం చేశారు. ప్రతి నెల ఒకటవ తేదీన జీతాలు, పెన్షన్లు మంజూరు చేయాలి. పెండింగ్లో ఉన్న D A, P F, A P G L I surrender leave బకాయిలు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం రెండు డిఏలు, రెండు వేల ఇరవై మూడు జనవరి నెలతో కలిపి మూడు డిఏలు మంజూరు చేయాలి. పది నెలల సిపిఎస్ మ్యాచింగ్ గ్రాంట్ జమ చేయాలి. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకు సిపిఎస్ను రద్దు చేయాలి. కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరణ చేయాలి. పదకొండో పీఆర్సీలోని స్కేల్స్ అమలుకు ప్రత్యేకంగా ఆర్థిక శాఖ సర్కులర్లను జారీ చేయాలి. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి వరకు పీఆర్సీ అరియర్స్ను మంజూరు చేయాలి. పబ్లిక్ సెక్టార్ గురుకులాలు, సొసైటీస్, యూనివర్సిటీలోని కొన్ని క్యాడర్స్కు పదవీ విరమణ వయసు అరవై నుండి అరవై రెండుకు పెంచాలి. ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుండి ముప్పై ఒకటి ఒకటి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వరకు పదకొండవ పీఆర్సీ ప్రకారం పదవీ విరమణ చేసిన వారికి గ్రాట్యుటీ అరియర్స్ చెల్లించాలి. కోవిడ్ సాధారణ మరణాలు పొందిన కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాలకు సంబంధించి నిబంధనలను సడలించి ఉద్యోగాలు కల్పించాలి. ఫీల్డ్ వర్క్స్లో ఉన్న అన్ని శాఖల ఉద్యోగులకు బయోమెట్రిక్ ఎఫ్ఆర్ఎస్ నుండి మినహాయింపు ఇవ్వాలి. నూతన జిల్లాల హెడ్ క్వార్టర్స్లో పదహారు శాతం హెచ్ఆర్ఏను అమలు చేయాలి. పీఆర్సీ ప్రతిపాదించినట్లు అవుట్సోర్సింగ్ తదితర ఉద్యోగులకు ఇరవై మూడు శాతం కాకుండా ముప్పై శాతం జీతాలను పెంచుతూ కేజీబీవీ అన్ని శాఖలకు వర్తింపచేయాలి. పై సమస్యలపై సిఎస్ గారు గంటన్నర సేపు సమావేశం నిర్వహించారు. పెన్షనర్స్ మొత్తం సమస్యలపై ప్రత్యేక మీటింగ్ పెడతా అన్నారు. కారుణ్య నియామకాలు వన్ టైం సెటిల్మెంట్ అయ్యేలా చూస్తామన్నారు. పదివేల కోట్ల రూపాయల బకాయిలు త్వరలో చెల్లిస్తామని అన్నారు. కేజీబీవీ స్కేల్స్, మోడల్ స్కూల్స్ వారికి కారుణ్య నియామకాలు ఇస్తామన్నారు. అనేక శాఖల సమస్యలపై దృష్టి పెడతామని, డెబ్బై ఒక్క డిమాండ్లపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.